అందరికీ నమస్కారం అండి. మనం కొత్త కారుతో ముందుకు వచ్చాము. ఇది సెకండ్ హ్యాండ్ కార్ అండి. అమ్మకానికి ఉంది. బెలెనో నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది. ఇదైతే వచ్చేసి 2016 మోడల్ అయితే ఉందండి. నీట్గా మెయింటైన్ చేశారు. అన్నీ కూడా మీకు పూర్తిగా కూడా డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే ఉంటాయి. దాంతోపాటుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని కూడా లైక్ చేసి పెట్టుకోండి, మీకు ఫ్యూచర్లో కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఇదైతే ఈ కార్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో టచ్ స్క్రీన్ కూడా ఉందండి. దాంతోపాటుగా నీట్గా మెయింటైన్ చేశారు. ఫ్యామిలీ యూజ్డ్ కారు చాలా తక్కువ ధరలో అయితే ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా మీరు వీడియోని లైక్ చేసి పెట్టుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ చుట్టాలకు కానీ ఎవరికైనా ఉపయోగపడుతుందేమో చూసుకొని అమ్మకానికి అయితే చూడండి. మీరు కొనుక్కోవాలి అనుకుంటే ఇలాంటి కార్ని అయితే కొనుక్కోవడం చాలా ఉత్తమం అని చెప్తున్నాను. ఇది చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉందండి. మీకు కావాలంటే మీరు పూర్తిగా వీడియోని చూశాక మీరు నచ్చితే మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in అని ఉంటుంది. ఆ వెబ్సైట్లో మీరు పూర్తి డీటెయిల్స్ చూడొచ్చు. ఈ కామెంట్ బాక్స్లో కూడా ఆ వెబ్సైట్ని అయితే పిన్ చేసి పెడతామండి. కామెంట్స్లోకి వెళ్తే ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉందో అది మీకు ఆ కామెంట్ని క్లిక్ ఇవ్వండి. అది www.resalecars.co.in అని ఉంటుంది. ఆ కామెంట్ని అయితే క్లిక్ ఇచ్చేస్తే మీరు డైరెక్ట్గా ఆ వెబ్సైట్కి వెళ్ళిపోతారు. ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్ కూడా ఉంటాయండి. ఆ డీటెయిల్స్ చూశాక మీరు ఈ కార్ని అయితే కొనుక్కోవడానికి ఉంటుంది. ఇలాంటి కార్లు కొనుక్కోవడానికి చాలా కార్స్ కూడా ఉంటాయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి తప్పకుండా. వీడియోని లైక్ చేయడం వల్ల కూడా మీకు నోటిఫికేషన్లో పూర్తి డీటెయిల్స్ వస్తాయి. దాంతో మేము పెట్టే ప్రతి కారు కూడా మీరు చూడడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వెబ్సైట్ని అయితే చూడండి.